హాయ్ దిస్ ఇస్ వెల్కమ్ న్యూస్ కేతిరెడ్డి నువ్వు చేసిన జిమ్మిక్కలు గత ప్రభుత్వంలో చేసే విధంగా ఇప్పుడు కూడా చేస్తున్నావంటూ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి ధర్మవరంలో క్రిమినల్ రాజకీయాలు చేస్తున్నారని జగన్ రెడ్డి డైన్ లో కేతి డి ఎస్పీతో కలిసి ఓటమిలో చిచ్చులు రేపాలి అని చూస్తున్నారు అని మా ప్రభుత్వంలో కూడా నాకు గన్ మ్యాన్లు రాకుండా ఈ కేతిరెడ్డి ధర్మవరం డిఎస్పీ ద్వారా దొంగ రిపోర్ట్లు పంపి అడ్డుకుంటున్నారని మండిపడ్డారు ప్రభుత్వ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం వెంటనే పెట్టాలి అని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి డిమాండ్ చేశారు నా గన్మెన్ హతమార్చాలని చూసావు నువ్వు నన్ను చంపించాలని చూసావు నువ్వు గత ప్రభుత్వంలో నన్ను చంపించాలని చెప్పేసి నాకున్నటువంటి గన్మెన్లను జగన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కూర్చొని మధు గన్మెన్ తీయల్చింది అని చెప్పేసి పట్టుపట్టి గన్మెన్ తీర్చినారు అప్పుడున్నటువంటి నాకు ఆ పోలీస్ అధికారులే చెప్పారు గన్మెన్లు తీర్చేశారు తీర్చేసి ఎన్ని ఇబ్బందులు నన్ను ఇబ్బందులు పెట్టావు మళ్ళీ ఇప్పుడు కూడా అంత కొందరు అధికారులు ఎక్కడెక్కడ ఉన్నారు వాళ్ళను కోట్ల రూపాయల డబ్బులతో నువ్వు మేనేజ్ చేస్తూ ఇప్పుడు కూడా మీకు విషయం చెప్తావుటీ ఇంకా ఇప్పుడు కూడా నాకు కాలని చెప్పేసి నేను మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి లెటర్ ఇచ్చా ఆయన లెటర్ ఫార్వర్డ్ చేశారు ఇప్పుడు కూడా ఈ కేతి రెడ్డికున్నటువంటి ఇన్ఫ్లెన్స్ తో ఇక్కడ ఈ డిఎస్పీ వీళ్ళంతా కలిసి ఇప్పుడు కూడా నాకు స్వయానా ఉప ముఖ్యమంత్రి నాకు గన్మెన్ ఇవ్వనని లెటర్ పంపిస్తే కూడా ఈ రోజుకు మా గవర్నమెంట్ వచ్చి మూడు నెలలు అవుతుంది నా నెల అవుతుంది దాదాపు మా లెటర్ పంపించి కూడా రెండు నెలలు అయింది ఈ కింది స్థాయి డీఎస్పీ స్థాయి లాంటి అధికారులతో దొంగ రిపోర్ట్లు పంపిస్తూ ఇప్పుడు కూడా నాకు గన్మెన్ రాకుండా కేతి రెడ్డి అడ్డుకుంటా ఉన్నాడు బాగా గుర్తు పెట్టుకోండి రెండు నెలలు పై పైన నేను గన్మన్ కలను అడగబట్టే ఇప్పుడు కూడా ఈ కేతిరెడ్డి పాత పచ్చరని ఒక తీసుకొని నా మీద వ్యక్తిగతంగా అక్షతో ఈ డీఎస్పి లాంటి వాళ్ళతో తప్పుడు రిపోర్ట్లు పంపిస్తూ ఇప్పుడు కూడా నా గన్మెన్ రాకుండా అడుగుతుండదు కేతిరెడ్డి అది చూడు మా మా పార్టీ అధ్యక్షులు వారు నిద్ర పెట్టారు నా గన్మెన్ ఇవ్వండి అని కానీ ఈరోజు కూడా ఈ కేతిరెడ్డి అడ్డుకుంటా ఉన్నాడు అంటే ఇక్కడ కింద నుంచి రిపోర్ట్ వాళ్ళు కదా తప్పుడు రిపోర్ట్లు నేను అక్కడ ఏం జరిగిందో అన్నాను తెలుసు మీడియా సాక్షి పోలీసు అధికారులకు సహకరించి నేను అక్కడ ఈ వ్యక్తిని కాపాడే ఈ వ్యక్తికి ఇబ్బంది కాకుండా నేను చర్యలు తీసుకుంటే నా మీద ఈ విధమైనటువంటి వ్యక్తిగత ఆరోపణలు ఎక్కడ పోతున్నావు నువ్వు నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే మామూలుగా ఏదైనా ప్రభుత్వము పోయినా